సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు ఫ్రెండ్స్ సేవా సంఘం నుంచి బీద విద్యార్థులకు సుబ్రహ్మణ్య టెంపుల్ ఆధ్వర్యంలో స్కూల్, గవర్నమెంట్ స్కూల్లో బుక్స్, పెన్నులు ఫ్రీగా డొనేషన్ చేయడం జరుగుతుంది స్వామి. ఈ సేవా కార్యక్రమంలో ఇ- ఇలాంటి ఒకటేనే కాదు స్వామి, మిగతా హెల్త్ పరంగా ఏమన్నా వాళ్ళకి ఇష్యూస్ ఉన్నా కానీ, ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ మాకు తెలిసిన వెంబడే మేము సేవా సంఘం నుంచి, ఫ్రెండ్స్ సేవా సంఘం నుంచి ఇమీడియట్లీ స్పందించి వాళ్ళకి ఏమైనా ఆర్థికంగా సహాయం చేయడానికి ఇట్లా మేము ముందరికి వస్తున్నాము. ఇంకొకటి, వాళ్ళకు బ్లడ్ ఏమైనా కావాలనుకున్నా కావ- కావాలనుకున్నప్పుడు ఇట్లా మాకు ఇమీడియట్లీ మాకు తెలిస్తే మా వ్యక్తిగతంగా మేము మాకు ఇమీడియట్లీ వాళ్ళకి రెస్పాండ్ అయ్యి వాళ్ళకు బ్లడ్ సహకరించడానికి ఇట్లా మేము ప్రయత్నిస్తున్నాము. అన్ని సేవ సేవ కార్యక్రమంలో అన్ని విధాలుగా మంచిగా పనిచేస్తున్నాము. ఈ ఫ్రెండ్స్ సేవా సంఘము నాగులూరు గ్రామం నుంచి చేస్తున్నాం స్వామి. ఓం నమః శివాయ.
వాళ్ళకు అందరికీ తర్వాత శివస్వామికి అందరికి కూడా నా యొక్క నమస్కారం. ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి సంస్థలు ఇంకా చాలా ఉండాలి. మీరు మంచి మంచి పనులు చేయాలి. మా స్కూల్లో ఉండే విద్యార్థులు చాలా బీదవాళ్ళు. ఆ బీద వాళ్ళకు మీరు ప్రతి సంవత్సరం ఏదో ఒక సహాయం చేయాలని కోరుకుంటున్నాను. తర్వాత మీరు ఇంకొకటి బ్లడ్ సాయం కూడా చేస్తామని అంటున్నారు కదా, అది కూడా మా స్కూల్ పిల్లలు ఒక రక్తహీనత ఒక అబ్బాయి ఉన్నారు, వాడిని చూస్తాం. మీరు ఒకసారి వచ్చి చూడండి ఒకసారి. ఆ, అలాంటి వాళ్ళకు మీరు సాయం చేయడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. సేవాభావం అందరికీ ఉండదు, అడగంది అమ్మాయినా పెట్టదంట, కానీ మీరు అడగకుండానే సాయం చేసినందుకు మీ అందరికీ కూడా నా యొక్క
అంతేనండి. అయితే ఈ ఈ లైన్ ఉంది కదా స్వామి.
అందరికి thanks చెప్పండి. Thanks చెప్పండి. మీరు ఇవ్వండి సార్, ఇవ్వని వాళ్ళందరూ కూర్చున్న వాళ్ళకి ఇచ్చేయాలా? మీరు మంచి అభివృద్ధిలోకి రావాలని
జనసేన.